ఉత్తర కోస్తాతో పాటు ఉమ్మడి గోదావరి జిల్లా రైతులకు మరో కొత్త వరి వంగడం అందుబాటులోకి వచ్చింది. దీర్ఘకాలిక రకమైన స్వర్ణకు ప్రత్యామ్నాయంగా ఎంటీయు పదమూడు పద్దెనిమిది రకాన్ని రూపొందించారు మారుటేరు వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు. రెండు మినీకిట్ దశలను పూర్తి చేసుకుని మూడో మినీకిట్ దశలోకి వస్తున్న ఈ రకం విడుదలకు ముందుగానే రైతుల మన్ననలు పొందుతోంది. అయితే ఈ రకం గుణగణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఉత్తర కోస్తాలో ఖరీఫ్ వరి దాదాపు అన్ని జిల్లాల్లోనూ సాగవుతుంది. ప్రస్తుతం వరిలో అనేక కొత్త వంగడాలను శాస్త్రవేత్తలు అందుబాటులోకి తెచ్చారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక వరి రకమైన స్వర్ణను అధికంగా సాగు చేస్తారు. అయితే ఇటీవల వరుస తుఫాన్లు, గాలివానలకు వరి పైరు ముంపునకు గురై దిగుబడి తగ్గుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో ముంపును తట్టుకుని, కొంతవరకు చీడపీడలను తట్టుకుని ప్రతికూల పరిస్థితుల్లో కూడా మంచి దిగుబడినిచ్చే ఎంటియు పదమూడు పద్దెనిమిది దీర్ఘకాలిక వరి రకాన్ని రూపొందించారు మారుటేరు వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు. రెండవ మినీకిట్ దశ పూర్తి చేసుకున్న ఈ రకం రైతుల క్షేత్రాల్లో మంచి దిగుబడులను నమోదు చేసి మన్ననలను పొందుతోంది. ప్రస్తుతం ఖరీఫ్ సాగు ప్రారంభమైంది. రైతులు విత్తన సేకరణలో ఉన్నారు. ఉత్తర కోస్తాతో పాటు ఉమ్మడి గోదావరి జిల్లాల రైతులు స్వర్ణకు ప్రత్యామ్నాయంగా ఎంటియు పదమూడు పద్దెనిమిది రకాన్ని ఎంచుకోవాలని శాస్త్రవేత్త మానుకొండ శ్రీనివాస్ సూచిస్తున్నారు. ఇంతకీ ఈ రకం గుణగణాలేంటో ఆయన ద్వారానే తెలుసుకుందాం.
మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మారుటేరు నుంచి ఇప్పుడు మన ఖరీఫ్ సీజన్కు అంటే తొలకరి పంటకి అనుకూలంగా ఉండడానికి ఏ అయితే స్వర్ణ పండించే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలోని వేసుకోవడానికి, అంటే స్వర్ణకున్న అవలక్షణాలు మనకు తెలిసిందే. ప్రత్యేకించి చేను చిన్నపాటి గాలి కానీ తుఫాను కానీ వచ్చినా పడిపోవడం అనేది పరిపాటిగా చూస్తూ ఉంటాం. దానివల్ల అకాల నష్టం కూడా, మన పంట నష్టం కూడా చాలా ముఖ్యంగా కోస్తా ఆంధ్ర ప్రాంతాలు ఎక్కువ మనం గమనించడం జరిగింది. దాని ప్రత్యామ్నాయంగా ఉండే రకంగా ఈ సంవత్సరం రెండో రెండు సంవత్సరాల చిరు సంచుల ప్రదర్శన పూర్తి చేసుకొని ఇప్పుడు మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న పదమూడు పద్దెనిమిది అనే రకాన్ని మారుటేరు నుంచి విడుదల చేయడం జరుగుతుంది. ఆ రకాన్ని మనం స్వర్ణకి ప్రత్యామ్నాయంగా, అంటే స్వర్ణ పండించుకునే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పదమూడు పద్దెనిమిది అనే రకాన్ని వేసుకోవచ్చు. ఇది ఇది కూడా కాలపరిమితి స్వర్ణకి దరిదాపుగా, అంటే స్వర్ణ నూట నలభై రోజుల నుంచి నూట నలభై రోజుల మధ్య ఉంటే ఇది నూట నలభై ఐదు నుంచి నూట యాభై రోజులు, అంటే ఒక నాలుగైదు రోజులు ఎక్కువ కాలపరిమితితోటి స్వర్ణకి ధీటుగా దిగుబడి ఇచ్చే రకంగా ఉందా దీన్ని రూపొందించడం జరిగింది. స్వర్ణకి ఏ రకంగా అయితే మనం తక్కువ కొద్దిపాటి ఎరువులను ఉపయోగించుకొని ఏ రకంగా యాజమాన్యం చేసుకుంటామో అదే రకంగా దీన్ని చేసుకుంటూ స్వర్ణకి మనం సాధారణంగా అరకట్ట యూరియా అనేది పై పై పైపాటుగా వేస్తూ ఉంటాం. అట్లా కాకుండా అరకట్ట బదులు దీనికి ఒక ఐదు నుంచి పది కేజీలు ఎక్స్ట్రా వాడుకుని మనకి స్వర్ణకి దరిదాపులుగా ఉండే విధంగా మన యాజమాన్యం చేసుకున్నట్లయితే డెఫినెట్గా ప స్వర్ణకి ఏ రకంగా అధిక దిగుబడులు వస్తాయి, అంతకంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఈ పదమూడు పద్దెనిమిది అనే రకానికి ఉందండి. స్వర్ణ మనకి ఎట్లా అంటే కొద్దిపాటి తుఫాను వచ్చినా కానీ, కొద్దిపాటి చిరుజల్లులు ఎక్కువ ఉన్నా కానీ స్వర్ణ అంతా నేలమట్టం అయిపోయి మనకి సుమారుగా నలభై నలభై ఐదు బస్తాలు వచ్చి ఖరీఫ్లో అవకాశం ఉండి తొలకరి పంటలో కూడా అది పదిహేను నుంచి ఇరవై బ్యాగులు పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఏదైతే ఈ పదమూడు పద్దెనిమిది అనే రకాలు ఉందో దాంట్లో నా లాడ్జింగ్ అంటే నాన్ లాడ్జింగ్ క్యారెక్టర్ అంటాం దాన్ని. అంటే చేను మీద పడిపోకుండా ఉంటుంది. అదేవిధంగా చేను మీద నిలబడి ఉండటం వల్ల గింజ అన్ని కూడా బాగా నిండుకోవడం, అదేవిధంగా మనకి తుఫాను ఏమాత్రం తుఫాను అంటే బాగా విపరీతమైన తుఫాను కాకుండా ఏదైతే కొద్దిపాటి తుఫానులు మంచి తుఫానులు తట్టుకుని నిలగట్టుకోవడమే కాకుండా ఏదైతే మనకి సాధారణంగా వచ్చే తెగుళ్ళు ముఖ్యంగా పాము పొడ తెగులు కానీ లేదంటే బిఎల్బి అంటాం కదా పండాకు తెగులు కానీ కొంతవరకు తట్టుకునే లక్షణం ఈ పదమూడు పద్దెనిమిదిలో ఉండటమే కాకుండా ముఖ్యంగా మన దోమపోటు ఏదైతే మనకి పురుగులు ఆశించే ఎక్కువ అవకాశం ఉందో అట్లాంటి వాటిని కూడా తట్టుకుని నిలబడి స్వర్ణకి పోటీగా ఖచ్చితంగా మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఈ పదమూడు పద్దెనిమిది రకంలో ఉందండి.
అంటే ఖరీఫ్లో ఈ పదమూడు పద్దెనిమిది కాకుండా ఇతర ఏమన్నా అసలు రైతులు విత్తనాలను వాడొచ్చా, లేకపోతే నాట్లు వేయొచ్చా అవకాశం ఉందా, లేకపోతే ఇది వాడితే ఎక్కువ దిగుబడులు వస్తాయనే ఆ సూచన చేస్తున్నారా?
ప్రత్యేకించి ఎందుకంటే మనకి రైతువారి అందరికీ ముఖ్యంగా ఈ కోస్తా తీర ప్రాంతం అంతా కూడా మా స్వర్ణ అనే రకాన్ని అంటే ఎంటీయు డెబ్బై ఇరవై తొమ్మిది అనే రకం స్వర్ణ అనే రకాన్ని ఎక్కువ వాడుతుంటారు కాబట్టి ఆ ఎక్కువ ప్రాంతాన్ని రీప్లేస్ చేసే అవసరం ఖచ్చితంగా ఈ పదమూడు పద్దెనిమిదికి ఎంతైనా ఉంది. దీంతోపాటు మనకి మార్కెట్లో లభ్యమయ్యే మనకి చూసుకుంటే ఉదాహరణకి మనకి వెస్ట్ గోదావరి జిల్లాలో పిఎల్ఏ పదకొండు వందలు అనేది అది డ్యూరేషన్ ఎక్కువైనప్పటికీ కూడా నూట యాభై నుంచి నూట యాభై నుంచి నూట అరవై రోజులు డ్యూరేషన్ ఉంటుంది. ఆ రకాన్ని కూడా కొంత కొద్ది కాలంలో పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనే రకం ఉంది. సో అది కూడా మార్టేరు నుంచి గత రెండు సంవత్సరాల క్రితం విడుదలైన రకం. అది కూడా మనకి తొలకరి పంటకి ఖరీఫ్ సీజన్కి ముఖ్యంగా అన్ని ప్రాంతాలకి మనకి వచ్చే రకంగా ఏదైతే మనకు B P T five two zero four ఏదైతే పండించే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంకి అంటే సన్న రకం కింద ఉండే అలవాటు కింద పండించే రైతులు ఎవరైతే ఉన్నారో దానికి ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనే రకం కూడా చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఎంటీయు పదమూడు పద్దెనిమిది అసలు రైతులకి ఎంతవరకు విత్తనాలు అందుబాటులో ఉన్నాయి? ఇంతకుముందు రైతులు చేసి వాళ్ళు సాగు చేసినటువంటి వచ్చిన విత్తనాల్ని రీప్లేస్గా వాడొచ్చా, లేకపోతే పరిశోధనా కేంద్రం నుంచే కొనుగోలు చేయాల్సిన అవకాశం ఏమైనా ఉందంటారా?
అట్లా కాదండి, గత రెండు సంవత్సరాల నుంచి సిరిసంచుల ప్రదేశంలో ఉంది కాబట్టి ఎవరైతే రైతువారి బాగా యాజమాన్యం చేసుకుని కేలీలు కలగకుండా ఉందో ఆ రైతువారి రైతువారి విత్తనంగా వాడుకోవచ్చు. మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి ఏది ఏదైతే మనం శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలుకొని కృష్ణా జిల్లా వరకు స్వర్ణ అనేది ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతానికి అందుబాటులో తీసుకురావడానికి రైతులందరికీ అంటే అందరం మొత్తం ఈ ఐదు జిల్లాల ఆరు జిల్లాల రైతులు కొత్త జిల్లాలతో కలుపుకుంటే ఈ పద్నాలుగు జిల్లాల రైతులు ఎంతమంది వచ్చినా కానీ ఇవ్వడానికి అనుకూలంగా ఉండే పదమూడు పద్దెనిమిది అనే రకాలని మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది.